హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శ్రీశైల క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రిశృంగేపి సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం నమామి సంసార సముద్ర సేతుం. కర్నూలుజిల్లా సిరిధన్ శ్రీగిరి అని పిలువబడు నల్లమలకొండలపై కృష్ణానదికి కుడివైపు చదునైన శిఖరభాగంపైన మల్లిఖార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగములలో రెండవ జ్యోతిర్లింగంగా ప్రకాశించుచున్నాడు. భారతదేశంలోగల పురాతన మరియు అత్యధిక శక్తికల ఆలయంగా శ్రీశైల మల్లిఖార్జునస్వామి ఆలయం వెలుగొందుచున్నది. యుగాల నుండి శ్రీశైలం పవిత్ర శైవక్షేత్రముగా ప్రసిద్ధి చెందింది. ఆరో శక్తిపీఠం భ్రమరాంబిక మల్లిఖార్జున జ్యోతిర్లింగంతో పాటు శ్రీశైలం ఆలయ సముదాయంలో కొలువై ఉన్నది. ఈ క్షేత్రంలో కృష్ణానది లోతైన సన్నని లోయద్వారా నాగార్జునసాగర్ వరకు ప్రవహించుచున్నది. శ్రీశైలం వద్ద కృష్ణానది పాతాళ గంగ పేరుతో పిలువబడుచూ మిక్కిలి మనోహరంగా ఉంటుంది. శ్రీశైలం నంద్యాల, మార్కాపూర్ మరియు కర్నూలు రైల్వే స్టేషన్లకు 150 నుండి 160 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు ఇతర రాష్ట్రాల నుండి చాలా బస్సులు ఉన్నాయి. ఆలయం మరియు ఇతర ధార్మిక సంస్థలలో కాటేజీలు మరియు గదులు అందుబాటులో ఉన్నాయి. సంబంధిత సత్రములు మరియు ఆశ్రమాలలో అన్ని కులాలకు బోర్డింగ్ సౌకర్యాలు ఉన్నాయి. స్థానిక ప్రదేశాల దర్శనానికి ఆలయానికి చెందిన ఉచిత బస్సు సౌకర్యముంది. ఆన్లైన్లో వసతి మరియు సేవా బుకింగ్ సౌకర్యం ఉంది. శ్రీశైలం భువిపై కైలాసంగా పిలువబడుతున్నది మరియు ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ దేవాదాయశాఖ నిర్వహిస్తోంది. శివపురాణం ప్రకారం శివుని లింగరూప ఆవిర్భావం విష్ణువు మరియు బ్రహ్మ మధ్య వాదంతో మొదలైంది. ఆధిపత్యం కోసం పోటీపడగా శివుడు జ్వాల లేదా కాంతిస్తంభంగా కనిపించి వారి మధ్య ఆధిపత్యాన్ని నిర్ణయించడానికి తన మూలం కనుగొనమని చెప్పాడు. ఇరువురిలో విష్ణువు శివుని పాదాల స్థాయిలో మూలం తెలుసుకోడానికి వరాహరూపంలో, బ్రహ్మ శివుని పైభాగం తెలుసుకునేందుకు హంస రూపంలో వెళ్లారు. బ్రహ్మ మరియు విష్ణువు తమ అన్వేషణలలో విఫలమై శివుని వద్దకు తిరిగివచ్చారు. విష్ణువు శివుని పాదాలను కనుగొనలేకపోయాడని తెలిపి అహంకారానికి చింతించాడు. బ్రహ్మ తాను అగ్రభాగం చూశానని, దానికి రుజువుగా తనకు కేతకి లేదా మొగలిపుష్పం సాక్ష్యంగా లభించినట్లు తెలిపాడు. పరమశివుడు తనకు తాను అనంతుడని మరియు తన ఉనికి యొక్క మూలం తెలియదని చెప్పాడు. భూమిపై బ్రహ్మకు ఆలయం ఉండదని మరియు కేతకి లేదా మొగలీ పువ్వును అతని పూజలో ఎప్పటికీ ఉపయోగించకూడదని శపించాడు. శివారాధనకు శివరాత్రినాడు తప్ప మరియు ఇతర దేవతల ఆరాధనలో కేతకి పుష్పాలను ఉపయోగించడం నిషిద్ధం. శివలింగం యొక్క ఆవిర్భావ చరిత్ర వివరించే ఇటువంటి శిల్పం మహారాష్ట్ర నందు పూణే సమీపంలో ఉన్న త్రిశూల్ గణపతి ఆలయంలో ఉన్నది.
ద్వాదశ జ్యోతిర్లింగాలలో శ్రీశైల మల్లిఖార్జున జ్యోతిర్లింగం మహాలింగమని పురాణాల్లో చెప్పబడింది. ఇతర జ్యోతిర్లింగాల వలె కాకుండా శ్రీశైలంలో శివపార్వతుల ఆలయాలు రెండు పక్కపక్కనే ఉన్నాయి. మిగిలిన క్షేత్రాల్లో వలెకాక శ్రీశైలంలో మల్లెతీగ అర్జునవృక్షంనకు అల్లుకోవడం వల్ల రూపుచెందిన శిలాజం నుండి శివలింగం ఉద్భవించింది. శివపార్వతులు మల్లెతీగ మరియు అర్జునవృక్షం నుండి అర్ధనారీశ్వర రూపంలో ఒకేలింగంగా ఉద్భవించుటవల్ల ఈ జ్యోతిర్లింగం మల్లిఖార్జున జ్యోతిర్లింగమని ప్రసిద్ధి చెందింది. భూమ్మీద కైలాసం తర్వాత తనకు ఆనందం ఇచ్చే ఏకైక ప్రదేశం శ్రీశైల్యని శ్రీశైలఖండంలో శివుడు పార్వతికి చెప్పాడు. పార్వతి కోరికపై కైలాసం నుండి భూమిపైకి వచ్చిన శివుడు మల్లెతీగెలతో చుట్టియున్న అర్జున వృక్షంలోకి ప్రవేశించాడు. చంద్రావతి అను భక్తురాలు తనకు మల్లెపూలు సమర్పింస్తుందని, చంద్రుని కిరణాల వల్ల మల్లెమాల వాడిపోదని, తాను మల్లికార్జున రూపంలో శ్రీశైలంలో ఉంటానని, మల్లెమాల తలకు చుట్టుకోవడం వల్ల తనను మల్లికార్జున అని పిలుస్తారు అని చెప్పాడు. సూర్యచంద్రులు ఉన్నంత శ్రీశైలఖండంలో శివుడు శ్రీశైలంలో తనను పూజిస్తే భ్రమరాంబికాదేవి అనుగ్రహాన్ని కూడా పొందుతారని చెప్పాడు. మిగిలిన జ్యోతిర్లింగముల వలే కాక శ్రీశైలంలో పార్వతి భ్రమరాంబికగా శివుని చెంతనే దర్శనమిస్తుంది. ఇంద్రుని కుమారుడు మరియు పాండవుల మధ్యముడు అర్జునుడు మల్లికార్జునుడి నుండి వచ్చిన పేరుమీద అర్జునుడుగా ప్రసిద్ధి చెందాడు. పాండవులు శ్రీశైలం దర్శించి వ్యాస మహర్షి సలహాపై తమ పేర్లతో ఐదులింగాలను ప్రతిష్ఠించారు. శంకరాచార్యులు శ్రీశైలంలో తపస్సు చేసి శివానందలహరి, యోగరత్నావళి, లక్ష్మీనృసింహ కరావలంబ స్తోత్రం రచించారు. భ్రమరాంబికదేవి ఉగ్రరూపం ఉపశమింప చేయడానికి శ్రీచక్రాన్ని స్థాపించారు. శ్రీశైలంలో మల్లిఖార్జునుని పూజించే అవకాశం లభించడం అదృష్టం. ఋషులు తపస్సు చేసిన ఈ క్షేత్రంలో స్వామిని పూజిస్తే మానవుల పాపాలు తొలగుతాయి. వైభవంతో నిండి శివపార్వతులు మల్లిఖార్జున రూపంలో కొలువైన శ్రీశైలం దేవతలకు కూడా ప్రియమైనది. వేదార్థం అర్థం చేసుకున్న నేను శ్రీశైలంలో శ్రీమల్లికార్జునగా నివసిస్తాను. మల్లికార్జున స్వరూపమైన నన్ను స్తోత్రాల ద్వారా, అర్చనలు ద్వారా, దీపారాధన ద్వారా, పూలతో పూజచేసిన లేదా స్మరించుకున్న మానవులు శివలోకం పొందుతారని స్వయంగా పరమేశ్వరుడే తెలిపాడు. శ్రీశైల ఖండంలో మల్లిఖార్జునుని మరియు భ్రమరాంబాదేవిని పూజించడం వల్ల పైఫలితాలు కలుగుతాయని చెప్పబడింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో మల్లిఖార్జునుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక జ్యోతిర్లింగం. భృంగిమహర్షి శివుడొక్కడినే పూజించుటవల్ల కోపగించి పార్వతి భృంగిని నిలుచునే ఉండమని శపించింది. శివుడు పార్వతిని శాంతపరచి భృంగి సుఖవంతంగా నిలుచుటకు మూడవ కాలు ప్రసాదించినాడు. ఇచట మూడు కాళ్లతో నిలుచున్న భృంగి విగ్రహమున్నది. అంతేకాక నంది, సహస్రలింగ మరియు నటరాజా విగ్రహములు ఉన్నవి. దర్శన సమయములు ఉదయం 3:30 నుండి రాత్రి 10 గంటల వరకు. అభిషేకం కూడా ఆన్లైన్ బుకింగ్ ద్వారా రిజర్వు చేయించు కొనవచ్చును. కన్యారాశికి చెందిన స్త్రీ పురుషులు ఈ మల్లికార్జున జ్యోతిర్లింగము దర్శించి అర్చించిన దోషములు తొలగునని చెప్పబడినది.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో మల్లిఖార్జున జ్యోతిర్లింగ ఆరాధన వలన ధనలేమి సమసిపోయి అనంతరం మోక్షపదం కలుగుతుంది. శివపురాణమునందలి కథనము ప్రకారము గణేశునికి కార్తికేయునికంటే ముందుగా వివాహమైనది. దానికి కోపగించిన కార్తికేయుడు క్రౌంచపర్వతమునకు వెళ్ళిపోగా దేవతలు ఆతనిని సమాధానపరచి కైలాసమునకు తిరిగి తీసుకొనివచ్చుటకు ప్రయత్నించి విఫలులైనారు. శివుడు, పార్వతి క్రౌంచపర్వతమునకు వెళ్ళగా కార్తికేయుడు వారిని తిరిగి వెళ్ళిపొమ్మని కోరినాడు. తమకుమారుని ఆస్థితిలో చూసిన శివుడు చాలా బాధపడి జ్యోతిర్లింగ రూపము ధరించి మల్లిఖార్జున నామధేయముతో నివసించసాగాడు. మల్లిక అనగా పార్వతి మరియు అర్జున అనునది శివుని మరో పేరు. భక్తులకు శ్రీశైలంలో మల్లిఖార్జున దర్శనము వారి పాపములను పోగొట్టి క్రూరమైన చావుపుట్టుకల నుండి విముక్తి ప్రసాదించునని నమ్మకము. మల్లిఖార్జునుడిని పట్టు తేనెతో అభిషేకం చేస్తే ఉత్తర జన్మలలో గంధర్వగానం వస్తుంది. 4 మారేడు దళములు పట్టుకెళ్లి ఆ శివలింగమును తడిమి తడిమి అభిషేకం చేసుకోవాలి. తలతాటించి నమస్కరించాలి. వృద్ధ మల్లికార్జుని ఆలయం దేవస్థానం కార్యాలయమునకు ఉత్తరంగా మరియు భ్రమరాంబ పీఠమునకు కుడివైపున ఉన్నది. శివలింగం దగ్గరగా వచ్చిన ముడతలతో ఉంటుంది. ఈ స్వామి ఎప్పుడు వెలసినది ఆధారము లేదు. స్థానిక కథనం ప్రకారం మహీధరుడను రాజుయొక్క సౌందర్యవంతురాలైన కుమార్తె ఈశ్వరుని మోహించింది. తనకి శివుడి వంటి భర్త కావాలని కోరుకుంది. ఆమె కలలోకి వచ్చి ఈశ్వరుడు తాను శ్రీగిరి పర్వతం మీద ఉన్న తెల్లమద్ది చెట్టు కింద ఉన్న మల్లెపొదలో ఉన్నానని, ఆచటికి వస్తే వివాహం చేసుకొంటాను అని చెప్పాడు. రాకుమారి శివుడు చెప్పిన చోటికి వచ్చి వెదకసాగింది. పార్వతీదేవి శివుడిని అపార్థం చేసుకొని రాజకుమార్తెపై వ్యామోహమా అని అడిగింది. అప్పుడు శివుడు పార్వతితో, యువరాణి తనను భక్తితో పూజించిందని, వివాహం అంటే ఆమెను తనలో ఐక్యం చేసుకోవడం అని చెప్పాడు. పార్వతి రాజకుమారి ఆరాధనలోని భక్తి చూపమని అడిగింది. శివుడు వెంటనే వృద్ధుడిగా మారి యువరాణి వద్దకు వెళ్ళాడు. ఆమె ఎవరికోసం వెతుకుతోంది అని అడిగాడు. రాజకుమారి తాను శివునికోసం వెతుకుతున్నానని జవాబు చెప్పింది. తానే శివుడనని శివుడు చెప్పాడు. వృద్ధుడిని పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. రాజకుమారి కోరిక శివునిలో ఐక్యంకావడం వలన తాను ఆయన వృద్ధుడైనను వివాహమాడతానని వేరొకరిని భర్తగా అంగీకరించనని చెప్పింది. యువరాణి భక్తికి మెచ్చి శివుడు పార్వతితో యువరాణిని తనలో ఐక్యం చేసుకొంటున్నానని చెప్పాడు. యువరాణి భక్తికి వృద్ధ మల్లికార్జునుడు ప్రత్యక్షమై తనను పూజించినవారి క్షేమం చూసుకుంటానని చెప్పి వృద్ధ మల్లికార్జున లింగంగా వెలుగొందాడని కథనం. మల్లిఖార్జున ఆలయ ప్రాంగణంలో పంచపాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు ప్రతిష్ఠ చేసిన శివలింగములు 5 ఉంటాయి. ఆలయ ప్రాంగణంలోనే త్రిఫల వృక్షమని ఒక పెద్ద వృక్షం ఒకటి ఉంటుంది. అది మేడి, జువ్వి, రావి కలిసి పెరిగిన చెట్టు. ఆ చెట్టు 4000 సంవత్సరముల వయస్సు.
వృద్ధ మల్లికార్జునుడు సమీపంలో భ్రమరాంబ అమ్మవారి ఆలయం, త్రిఫల వృక్షం ఉంటాయి. భ్రమరాంబిక కథనం ప్రకారం పరమశివుని భార్య అయిన సతీదేవి దక్షప్రజాపతి నిర్వహించిన నిరీశ్వరయాగమనందు దక్షునిచే అవమానింపబడి హోమాగ్ని నందు ప్రాయోపవేశంచేసిన సతీదేవి దేహమును భుజముపై ఉంచుకొని తాండవనృత్యం చేయుచూ మహాశివుడు ముల్లోకములు తిరుగుచుండగా శివుని క్రోధాగ్నికి తల్లడిల్లు లోకరక్షణార్థం శ్రీహరి తన సుదర్శనచక్రంతో సతీదేవి శరీరం 51 భాగములుగా ఖండించినప్పుడు శరీరభాగములు భూమిపై పడిన ప్రదేశములు శక్తి పీఠములుగా అవతరించి వెలుగొందుచున్నవి. శక్తిపీఠములందు అత్యంత మహిమాన్వితంగా 18 శక్తిపీఠములలో 12వ శక్తిపీఠము పార్వతీదేవి రూపమైన భ్రమరాంబికాదేవి ఆలయము శ్రీశైలములో మల్లిఖార్జున స్వామి ఆలయ ప్రాంగణము నందు ఉన్నది. సతీదేవి శరీర భాగములలో మెడభాగము ఇచట పడినది మరియు పార్వతి బ్రాహ్మణి శక్తి రూపంలో కొలువబడుచున్నది. దేవి విగ్రహం 8 చేతులతో పూజించబడుచున్నది. గర్భాలయమునందు అగస్త్య మహర్షి మరియు ఆయన భార్య అయిన లోపాముద్ర విగ్రహములున్నవి. గర్భాలయము ముందు భాగంలో శ్రీయంత్రము ఉన్నది. ప్రాచుర్యములోని కథనం ప్రకారం అరుణాసురుడను రాక్షసుడు బ్రహ్మ ప్రసన్నంకోరి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకొమ్మని అడుగగా 2 లేదా 4 కాళ్ల జీవితో మరణం లేకుండా వరం పొందాడు. పిమ్మట మునులను, దేవతలను హింసించగా దుర్గామాతకు మొరపెట్టుకొన్నారు. దుర్గాదేవి వేలకొలది ఆరుకాళ్ల తేనెటీగలను సృష్టించగా వాటివల్ల అరుణాసురుడు సంహరించబడ్డాడు. అప్పటినుండి తేనెటీగ ఆనగా భ్రమరం పేరుతో దుర్గ భ్రమరాంబికా రూపముతో శ్రీశైలంనందు వెలసినది. శ్రీశైలంలో మల్లిఖార్జునుని పూజించే అవకాశం లభించడం అదృష్టం. ఋషులు తపస్సు చేసిన ఈ ఆలయంలో స్వామిని పూజించడంతో పాపాలు తొలగిపోతాయి. భ్రమరాంబికాదేవికి కుంకుమపూజ ఆన్లైను బుకింగ్ చేసుకొనవచ్చును. భ్రమరం అనగా తేనెటీగ కావున ఆ పేరుతో భ్రమరాంబికగా ప్రసిద్ధి చెందింది. ఆలయము ఉదయము 4:30 నుండి రాత్రి 10 వరకు దర్శనమునకు వివిధ సేవలకు తెరచియుండును. ప్రతి సంవత్సరము చైత్రమాసంలో పౌర్ణమి తరువాతి శుక్రవారంనాడు భ్రమరాంబాదేవికి బ్రహ్మోత్సవము జరిపేదరు. శ్రీశైలమునకు 21 కిలోమీటర్లు దూరములో దట్టము మరియు మనోహరమైన ఆటవీవాతావరణమునందు ఇష్టకామేశ్వర్యాలయము ఉన్నది. ఈ ఆలయదర్శనము చాలా కష్టమైనది. శ్రీశైలము నుండి దోర్నాల వైపు రోడ్డుపై 12 కిలోమీటర్లు ప్రయాణించి ఆచాటి నుండి దట్టమైన అడవి మార్గములో సుమారు 10 కిలోమీటర్లు ప్రయాణించవలెను. అడవిలో రోడ్డు మార్గము లేదు. వర్షాకాలమున కొండవాగుల ప్రవాహము వలన ప్రయాణించుట వీలుకాదు. దట్టమైనడవిలో ఉండుటవలన క్రూరమృగముల బెడద కూడా ఉండును. ఉదయం 9 నుండి సాయంత్రం 5 గంటలలోగా దర్శించుట శ్రేయస్కరము. జీపులు మాత్రమే ప్రయాణించుటకు సులువుగాయుండును. ఈ ఆలయము సుమారు 8 నుండి 9వ శతాబ్దమునకు చెందిన పురాతనమైన ఆలయము.
చిరునవ్వు ముఖముతో ఉండు ఇష్టకామేశ్వరీదేవిని దర్శించుటకు భక్తులు విపరీతముగా ఆకర్షించబడతారు. ఇష్టకామేశ్వరి దేవి పార్వతీదేవి అవతారముగా అభివర్ణిస్తారు. విగ్రహము అంతయు రాయితో మలచబడిన దైనను నుదురుతాకిన మెత్తగా మానవశరీరమువలె స్పర్శ కలిగించును. ఈ రకమైన అనుభూతినిచ్చు ఆలయము మరియొకటిలేదు. ఇరుకైన చిన్నగదిలో ఉండుట వలన దర్శనమునకు జాగ్రత్తగా శరీరము వంచి లోనికి ప్రవేశించవలేను. దర్శనమునకు పిమ్మట ఆలయ పూజారి. శ్రీశైలమునందు మల్లిఖార్జున ఆలయము నుండి 1 కిలోమీటరు దూరములో ఈ పాతాళగంగ ఉన్నది. శ్రీశైలంలో ప్రవహించే కృష్ణానదిని పాతాళగంగ అని పిలవరు. కృష్ణా నది శ్రీశైల పర్వతశిఖరమును పామువలె చుట్టుకొని ప్రవహిస్తుంది. భక్తుల పాపములను తొలగించడానికి ఉత్తరమున ఉన్న గంగ దక్షిణమునకు వచ్చి కృష్ణ పేరుతో అక్కడ ప్రవహించింది కాబట్టి దానిని పాతాళగంగ అని పిలుస్తారు. పాతాళగంగ అనగా కృష్ణానదికి వెళ్ళుటకు సుమారు 1000 మెట్లు క్రిందకు దిగవలసియున్నది. కొద్ది సంవత్సరముల క్రిందట పాతాళగంగ వెళ్ళుటకు వీలుగా రోప్వే నిర్మాణము జరిగి ప్రస్తుతము అమలునందు ఉన్నది. రోప్వే పై పాతాళగంగనకు ప్రయాణము మిక్కిలి ఆహ్లాదకరముగా ఉంటుంది. పాతాళగంగ చేరి స్నానము చేయవచ్చును మరియు బోటుపై కృష్ణానదిలో విహారము చేయవచ్చును. రోప్వే ప్రతిరోజు ఉదయం 6 నుండి సాయంత్రం 5:30 వరకు అనుమతింతురు. కృష్ణానదిలో విహారము ఉదయము 9 నుండి సాయంత్రం 5 గంటల వరకు అనుమతి కలదు. 50 రూపాయలు పెద్దలకు, 35 రూపాయలు పిల్లలకు రోప్వే నకు మరియు బోటు విహారమునకు అదనపు రుసుము వసూలు చేయుదురు. శ్రీశైలం పాతాళగంగ వద్ద కార్తీక పౌర్ణమి సందర్భముగా కృష్ణవేణి నదీమతల్లికి 2019 సంవత్సరంలో అతి వైభవముగా గంగాహారతి జరిగియున్నది. శ్రీశైలమునందు తప్పనిసరిగా చూడవలసిన మరియొక ప్రదేశము ప్రకృతిలో ఆశ్చర్యమునకు గురిచేయు అక్కమహాదేవి గుహలు. రోప్వే నందు పాతాళగంగ చేరి ఆచటి నుండి కృష్ణానదిని దాటి అక్కమహాదేవి గుహాలను చేరుకోనవచ్చును. ఈ గుహాలను చేరిన వెంటనే ఇచ్చటి పచ్చదనము చూసి ఆనందము కలుగుతుంది. 12వ శతాబ్దమునందు నివసించిన సన్యాసిని అక్కమహాదేవి. గుహంతర్భాగమునకు వెళ్ళిన కొద్ది చీకటి, ముందుకు సాగిన శివుని విగ్రహము దర్శనము ఇచ్చును. అక్క మహాదేవి శివ భక్తురాలు. శివుడే తన భర్తగా భావించి తనని తాను పూర్తిగా శివునికి అంకితమిచ్చింది. ఆమెను ఒక రోజు ఒక రాజు చూసి పెళ్లి చేసుకోవాలని భావించాడు. ఆమె అంగీకరించకపోవటం వలనామె తల్లి తండ్రులను చంపుతానని బెదిరించాడు. ఆమె రాజుని పెండ్లి చేసుకుని దూరంగా ఉంచింది. కొంతకాలానికి రాజుకి సహనం నశించింది. ఆమె అతనిని తిరస్కరించి నా భర్త వేరే చోట ఉన్నాడని ఆతనితో ఉండలేను అని చెప్పేది. అతనికి ఏమి చెయ్యాలో తోచలేదు. అందువలన ఆమెను రాజ్యసభను నిర్ణయించమన్నాడు. సభలో ఉన్న ప్రజలందరి ముందు ఆమె తన భర్త మరొక చోట ఉన్నాడని చెప్పటంతో రాజు చాలా కోపగించుకున్నాడు. అప్పుడు రాజు వెళ్ళిపో అన్నాడు. ఆమె బయటకు నడవటం మొదలు పెట్టింది. ఆమె అలా తనను వదిలి వెళ్ళగలగడం చూసిన రాజు నీవు ధరించిన వస్త్రాలు, నగలు నావే.
వాటిని కూడా విడిచి వెళ్ళు అన్నాడు. నిండు సభలో ఉన్న ఆమె అన్నింటిని విసర్జించి నగ్నంగా బయటకు వెళ్ళింది. ఆ రోజు నుండి ఆమె బట్టలు ధరించటానికి నిరాకరించింది. చాలామంది ఆమెను బట్టలు ధరించమని నచ్చచెప్పినా జీవితాంతం ఆమె వివస్త్రగానే జీవించి ఒక ఋషిగా గుర్తింబడింది. ఆమె చిన్నతనంలోనే మరణించినా ఆ కొద్ది కాలంలోనే తన భక్తితో శివుని మీద కొన్ని వందల అద్భుత పద్యాలను రచించింది. 512 మీటర్ల పొడవుతో 145 మీటర్ల లోతుకలిగిన శ్రీశైలండాం యాత్రికులకు విపరీతమైన ఆకర్షణ కలిగిస్తుంది. శ్రీశైలందర్శించు ప్రతియాత్రికుడు తప్పనిసరిగా ప్రకృతి అందమును ఆస్వాదించుటకు శ్రీశైలండాం తప్పనిసరిగా దర్శిస్తారు. 1960 సంవత్సరంలో కేవలము విద్యుత్ ఉత్పత్తి నిమిత్తము ప్రారంభించబడి 1987 సంవత్సరంనందు 12 గేట్లతో 885 అడుగుల లోతుతో సాగునీటి ప్రాజెక్టుగా రూపాంతరము చెందినది. డాం గేట్లు ఎత్తి నీటిని వదలినప్పుడు డాం అందము చూడవలసినదే కాని వర్ణించసాధ్యము కాదు. ఇతర ముఖ్య ప్రాంతములవలెనే శ్రీశైలమునకు 4 కిలోమీటర్ల దూరములో నున్న పాలాధార పంచాధార శ్రీశైల క్షేత్రపాలకుడు శ్రీ బయలువీరభద్రుడు. శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించేవారెవరైనా సరే ఎన్నిసార్లు దర్శించాలనుకున్నా ముందుగా ఈ స్వామిని దర్శించి గ్రామదేవత అయిన అంకాలమ్మను దర్శించి దేవాలయ ప్రాకారం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణలు చేసిన తరువాతనే భ్రమరాంబ మల్లిఖార్జునల దర్శనం చేసుకొనిన వారికి సంపూర్ణ కటాక్షం లభించి భక్తులు కోరుకునే నిస్వార్థమైన కోరికలు నెరవేరుతాయి. శ్రీశైలమునకు 5 కిలోమీటర్ల దూరములో నల్లమలకొండల దిగువభాగమున హటకేశ్వర ఆలయము ఉన్నది. శ్రీశైలము వచ్చిన ప్రతి భక్తుడు శివుని మరో రూపమైన ఈ పురాతనమైన హటకేశ్వర ఆలయము తప్పనిసరిగా సందర్శింతురు. గూఢమైన శివలింగము ఈ ఆలయమునందు కలదు. ఆలయము చిన్నదైనను అందమైన వాస్తు శిల్పములతో ముఖమండపము, గర్భాలయములతో అలరారుచుండును. ఈ ఆలయము దర్శించి హటకేశ్వరుని కొలచి దీవెనలు పొందిన శివలింగమునకు ఉన్న మహాత్యము వలన శరీరరుగ్మతలు అనారోగ్యములు సమసిపోవునని విశ్వాసము. జగద్గురు శ్రీఆదిశంకరాచార్యులువారు వారి రచనలలో ఒకదానిని ఈ హటకేశ్వర ఆలయమందు వ్రాసినారు అని స్థానికుల కథనము. శివుని భక్తుడైన ఒక కుమ్మరి సాధారణ జీవితము గడుపుచూ యాత్రికులకు తనవద్దనున్న ఆహారమును ఇచ్చెడివాడు. ఒకరోజున శివుడు అతనిని పరీక్షింప తలచి యాత్రికుని రూపములో వచ్చి ఆహారము కొరకు అర్థించినాడు. కాని ఆ కుమ్మరి వద్ద ఆహారము ఏమియు లేకపోవుటవలన మనస్తాపము చెంది శివుని ధ్యానించాడట. అప్పుడు శివుడు ఆతని భక్తికి సంతోషించి ఒక కుండలో దర్శనము ఇచ్చినాడట. అందువలననే ఇదేటికేశ్వరముగా పిలువబడినదని కాలక్రమములో అది హటకేశ్వరముగా రూపాంతరము చెందినట్లు తెలియుచున్నది. ఈ ఆలయము అన్ని రోజులలోనూ ఉదయం 6 గంటలు నుండి రాత్రి 9 వరకు తెరచియుండును. ఇవేకాకుండా మల్లెల తీర్థం, కదలివనం గుహలు, చెంచు లక్ష్మి మ్యూజియం తదితర ఆకర్షణీయ ప్రాంతాలు ఉన్నాయి.
శ్రీశైలంలో మల్లిఖార్జునుని పూజించే అవకాశం లభించడం అదృష్టం. శ్రీశైల గోపుర దర్శనం ముక్తికి మార్గం. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.